మెగాస్టార్ చిరంజీవి పాటించిన కొత్త స్ట్రాటజీ బాగానే వర్కౌట్ అయింది. ఆచార్య ఇచ్చిన చేదు ఫలితం నుంచి కోలుకోవడానికి లో ప్రమోషన్ అనే కొత్త స్ట్రాటజీని అమలు చేశారు చిరంజీవి. తన కొత్త చిత్రం గాడ్ ఫాదర్ గురించి హై ప్రమోషన్ను చెయ్యకుండా పరిమితమైన ప్రచారంతోనే రంగంలోకి దిగారు. దసరా కానుకగా అక్టోబర్ 5న 3 చిత్రాలు రిలీజ్ కాగా వాటిలో God Father block buster hit టాక్తో దూసుకుపోతోంది. ప్రమోషన్స్లో చిరంజీవి పాటించిన కొత్త స్ట్రాటజీ వల్ల భారీ అంచనాలు పెట్టుకోకుండా ప్రేక్షకులు గాడ్ ఫాదర్ చిత్రాన్ని చూశారు. దీంతో సంతృప్తి చెందిన ప్రేక్షకులు గాడ్ ఫాదర్కి బ్రహ్మరథం పడుతున్నారు. తొలి రోజు నైజాంలో 3.29 కోట్లు, సీడెడ్లో 3.8 కోట్లు, ఉత్తరాంధ్రలో 1.26 కోట్లు, తూర్పుగోదావరి జిల్లాలో 1.6 కోట్ల షేర్ను సాధించింది. పశ్చిమ గోదావరిలో 59 లక్షలు, నెల్లూరు జిల్లాలో 57 లక్షలు, కృష్ణా జిల్లాలో 73 లక్షలు, గుంటూరు జిల్లాలో 1.75 లక్షల షేర్ను సొంతం చేసుకుంది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో మొత్తంగా 12.97 కోట్ల షేర్ను, 21.70 కోట్ల గ్రాస్ను గాడ్ ఫాదర్ దక్కించుకుంది. 91 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్గా దూసుకుపోతోంది. నయనతార అభినయానికి, సత్యదేవ్ నటనా ప్రతిభకు ప్రశంసలు లభిస్తున్నాయి. దర్శకునిగా మోహనరాజా కెరీర్కు బంగారు బాటను వేస్తోంది గాడ్ ఫాదర్. మొత్తానికి మెగాస్టార్ చిరంజీవి తన క్రేజ్తో గాడ్ ఫాదర్ను బ్లాక్ బస్టర్ హిట్ దిశగా తీసుకెళ్తున్నాడు.